Hi friends, welcome to my channel. బయటపడ్డ మురళి నిజస్వరూపం, ఊహించని నిర్ణయం తీసుకున్న అరవింద, భార్యాభర్తలుగా ఒకటైన విక్కీ పద్మావతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు మురళి నిజస్వరూపం అరవింద ఎలా తెలుసుకుంది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీ తండ్రి అయితే ఇక చనిపోతాడు. విక్కీ తండ్రి ఆఖరి నిమిషంలో విక్కీ చేత నాన్న అని పిలిపించుకొని మరణిస్తాడు. ఇక దాంతో విక్కీ చాలా కుమిలిపోతూ ఉంటాడు. మనిషి బ్రతుకున్నప్పుడు వాళ్ళ విలువ తెలీదు, చనిపోయిన తర్వాత విలువ తెలిసినా వాళ్ళు ఉండరు అంటూ విక్కీ అరవింద ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. తరువాత ఇక దివ్యకి తనే అంతా కూడా చూసుకుంటూ ఉంటుంది అరవింద్ అయితే. విక్కీ అరవింద ఇద్దరూ కూడా దివ్యని చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. ఇక దివ్య మీద కన్నేసిన మురళి అయితే దివ్య జీవితాన్ని పాడు చేయాలని చూస్తాడు. ఒకరోజు దివ్యతో అంటూ ఉంటాడు, సాయంత్రం నువ్వు కాలేజీ నుంచి వచ్చేటప్పుడు నేనే నిన్ను పికప్ చేసుకుంటాను అని అంటూ ఉంటాడు దివ్యతో. అప్పుడే ఇక అది విన్న అరవింద్ అయితే, అసలు సాయంత్రం ఈయన దివ్యని పికప్ చేసుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు దివ్యని ఈయన తీసుకొస్తానన్నారు అని అరవింద్ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అరవింద మురళి హాల్లో కూర్చొని ఉండగా కాలేజీకి వెళ్తున్న దివ్యని ఆపి, చూడు దివ్య, సాయంత్రం నేను నిన్ను బయటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, నేనే కాలేజీ దగ్గరికి వస్తాను అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక మురళి అయితే, నువ్వెందుకు రానమ్మా, అసలు ఈ టైంలో నువ్వు బయటికి వెళ్ళడం ఏంటి, నీకు ఇంకా పదిహేను రోజుల్లో డెలివరీ డేట్ కూడా ఇచ్చేశారు, ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, తను ఎలాగో రోజు వెళ్ళి వస్తూ ఉంటుంది కదా, అలాగే వస్తుందిలే, ఒకవేళ తను బయటికి వెళ్ళాలనుకుంటే ఎవరొకళ్ళు తీసుకువెళ్తారులే అని మురళి అయితే ఇక అడ్డుపడతాడు. ఇక అనుమానం వస్తుంది అరవింద్కైతే. సాయంత్రం అవుతుంది. సాయంత్రం అవ్వంగానే అరవింద సరిగ్గా ఎక్కడైతే దివ్య ఆటో ఎక్కుతుందో అక్కడే ఇక కారులో దూరంగా నిలబ చూస్తూ ఉంటుంది. ఇక మురళి అయితే అక్కడికి వస్తాడు. మురళి అక్కడికి వచ్చిన తర్వాత మురళి అయితే దివ్యని ఎక్కించుకొని వెళ్తూ ఉంటాడు. ఇటు ఇంటి అడ్రస్ కాదే, ఇల్లు ఇలా కాదు కదా, మరి దివ్యని ఈయన ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకువెళ్తాడు దివ్యని. తీసుకువెళ్ళిన తర్వాత ఇక దివ్యకి ఐస్ క్రీమ్ ఇప్పిస్తాడు. ఇక దివ్య చెయ్యి పట్టుకుంటాడు. దివ్య అయితే ముందు చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక ఇబ్బంది పడుతూ ఇక ఇంటికి వెళ్ళిపోదాం బావా అని అంటూ ఉంటుంది. అప్పుడైనా కొంచెం సేపు ఉండి వెళ్దాము అని అనగానే ఇంతలో అరవింద్ అయితే దివ్యకి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు దివ్య అని అడుగుతూ ఉంటుంది. అది నేను అని అంటూ చెప్పబోతూ ఉండగా చెప్పొద్దు చెప్పొద్దు అని మురళి అయితే సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడే దివ్య అయితే ఫ్రెండ్స్తో బయటకు వచ్చానక్క, ఇంటికి వచ్చేస్తున్నాను, నువ్వెక్కడున్నావో లొకేషన్ సెండ్ చేయి, అక్కడికి విక్కీ అయితే వస్తాడు అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే వద్దక్క నేనే వచ్చేస్తున్నాను అని అంటూ ఇక దివ్య అయితే ఇంటికి బయలుదేరిపోతుంది. అప్పుడే ఇక అరవింద్కి అనుమానం వస్తుంది. ఈయన ఎందుకు దివ్య దగ్గర ఉన్నట్టు చెప్పొద్దన్నారో. దివ్య కూడా చాలా ఇబ్బంది పడుతుంది. దివ్య చెయ్యి దివ్య మీద చేతులేసి మాట్లాడుతున్నారేంటి? వీళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. నా చెల్లెల్ని నా తండ్రి చనిపోయేటప్పుడు మా చేతుల్లో పెట్టి జాగ్రత్త అని చెప్పారు. ఎలాగైనా సరే నా చెల్లెల్ని నేను రక్షించుకోవాలి. కానీ ఈయన అలాంటి వారు కాదు, కానీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అరవింద్కి అనుమానమైతే వచ్చేస్తుంది. తర్వాత కూడా ఇలాగే దివ్య కాలేజీ దగ్గరికి అయితే వెళ్తాడు మురళి అయితే. ఇక వెళ్ళి ఆ రోజు తన జీవితాన్ని ఎలాగా నాశనం చేయాలని ప్లాన్ చేసి ఒక హోటల్ దగ్గరికి అయితే దివ్యని తీసుకువెళ్తాడు. అలా హోటల్కి దగ్గరికి తీసుకువెళ్ళిన తర్వాత ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు బావా అని అంటూ ఉంటే, చూడు దివ్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే మనసు విప్పి నీతో ఒక మాట చెప్పాలని ఇక్కడికి తీసుకువచ్చాను, ఇక్కడ రూమ్ కూడా తీశాను అని అంటూ ఉండగా, లేదు బావా, నువ్వేంటో తేడాగా కనిపిస్తున్నావు, తేడాగా మాట్లాడుతున్నావు, నేను అలాంటి దాన్ని కాదు అంటూ దివ్య అక్కడి నుంచి తప్పించుకొని వచ్చేస్తుంది. ఇక అరవింద్ అయితే దివ్యని అడుగుతూ ఉంటుంది, ఏమైంది దివ్య, నిజం చెప్పు అని అడగంగానే దివ్య ఏడుస్తూ బావ ఇలా చేశాడక్క అని అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇక విక్కీ దగ్గరికి వెళ్ళి అరవింద్ అయితే అంటూ ఉంటుంది, దివ్యని కొన్ని రోజులు ఎక్కడికైనా పంపిద్దాం విక్కీ అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక అరవిందలో ముఖంలో ఏదో తెలియని దిగులు కనపడుతుంది విక్కీకి. ఏమైందక్క, దివ్యని ఇప్పుడు ఇంత సడన్గా ఎక్కడికి పంపిద్దాము, అసలు ఏం జరిగిందక్క చెప్పక్క అని అడుగుతూ ఉంటే అప్పుడే మురళి అయితే అక్కడికి వస్తాడు. అసలు దివ్యని ఎందుకు పంపించాలనుకుంటున్నావు నువ్వు అరవిందా అని అంటూ ఉంటే, అదేంటండి ఎప్పుడూ కూడా రానమ్మ అని ముద్దుగా పిలుస్తారు, ఈసారేంటి అరవింద అంటున్నారు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అదేం లేదు రానమ్మ, అయినా దివ్యకి మీ ఇద్దరూ ఉన్నారు, ఇక్కడ అందరినీ వదిలేసుకొని దివ్య ఎక్కడికి వెళ్తుంది చెప్పు అని అనగానే దివ్య గురించి అంతా విక్కీ ఆలోచిస్తాడు. మీరు ఏమీ దివ్య విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది అని అరవింద అంటూ ఉంటుంది. విక్కీకి కూడా అనుమానం వస్తుంది. ఇక విక్కీ అయితే అక్కెందుకు ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. తరువాత పద్మావతి అయితే మురళి దగ్గరికి వెళ్ళి మురళితో అంటూ ఉంటుంది, నువ్వు దివ్య విషయంలో తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నావు, ఈ విషయం వదినికి తెలిసినా విక్కీ సారికి తెలిసినా అసలు కూడా నిన్ను వదిలిపెట్టరు, చంపి పాతరేస్తారు అని పద్మావతి అంటూ ఉంటుంది. నా జీవితాన్ని ఎలాగో నాశనం చేశావో, పెళ్లి కాలేదని ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదని చెప్పి మా ఇంట్లో వాళ్ళను నమ్మించి బలవంతంగా నాతో మా నాన్నని చంపేస్తానని బెదిరించి నిశ్చితార్థం చేసుకున్నావో, ఇప్పుడు తీరా నీ గురించి తెలిసాక నేను విక్రమ్ సార్ని ప్రేమిస్తూ ఉంటే నేను నిన్ను ప్రేమిస్తున్నట్టు ఆయన మనసులో నా మీద అనుమానాన్ని వచ్చేలా చేశావు. ఇప్పుడు వరకు మేమిద్దరం భార్యాభర్తలుగా ఒక్కటి కాలేదంటే నువ్వు చేసిన పని వల్లే మేమిద్దరం ఒక్కటి కాలేదు. ఎప్పుడైతే ఆ వదినికి డెలివరీ అవుతుందో ఆ మరుక్షణమే నీ గురించి బయట పెడతాను. అప్పుడే ఇక వదిన నిన్నే మెడబట్టుకుని బయటికి గెంటేస్తుంది అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అయ్యో పద్మావతి, పగటి కలలు కంటున్నావా? ఆ అరవింద ఒక పిచ్చి మాలోకం. నేనే రివర్స్ అయ్యి చచ్చిపోతాను, నువ్వు నా మీద అనుమానం పెట్టుకున్నావా అంటే అయిపోయాననుకో, అదే నన్ను దగ్గరికి తీసుకుంటుంది. అలాంటి భార్య దొరికినప్పుడు నీలాంటి ఆడదానితో ఎలాగైనా ఆడుకోవచ్చు అని తన నిజస్వరూపాన్ని తన నోటితోనే బయట పెడతాడు మురళి అయితే. తన భర్త ఎంత నీచుడు అని తెలుసుకొని కుప్ప కూలిపోతుంది అరవింద. అప్పుడే ఇక అరవింద ఒక నిర్ణయానికి వస్తుంది. ఈ నీచుడుకి నేనెందుకు బాధపడాలి? ఈ నీచుడు గురించి నేనెందుకు నా సంతోషాన్ని నేను వదులుకోవాలి? వీణ్ణే నేను వదిలేస్తాను, అది కూడా ఇప్పుడు కాదు అని అనుకుంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద్కైతే కూతురైతే పుడుతుంది. కూతురు పుట్టిన తర్వాత అరవింద్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడే ఇక అరవింద్ అయితే, విక్కీ, ఆ నీచుణ్ణి మాత్రం లోపలికి రానివ్వద్దు, వాడు నీడ కూడా నా కూతురు మీద పడకూడదు, వాణ్ణి బయటికి నెట్టేయ్ అని అంటూ షాకిస్తుంది అరవింద్ అయితే. అదేంటి రానమ్మా అంత మాట అనేసాం అని అనగానే, ఎవర్రా నీకు రానమ్మా, అరవింద, అరవిందను మాత్రమే. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే నీలాంటి వెధవకి నేను భారీగా ఉండడానికి నాకు సిగ్గుగా ఉంది. నీకు సిగ్గుగా లేదనుకుంటా, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఒకవేళ ఈ మాటలకు నువ్వు వెళ్ళకపోతే నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని అంటూ ఇక అరవింద్ అయితే చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నా మీద ఉన్న ప్రేమతో అందరూ కూడా నీ నీచపు తత్వాన్ని బయట పెట్టలేదు, కానీ నాకు తెలిసింది పద్మావతి విక్కీ జీవితంలో ఎటువంటి పెను తుఫాన్లు సృష్టించావో వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు, నువ్వు జైలుకి వెళ్ళడం ఖాయం అని అరవింద్ అయితే మురళీకి షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని.